కళ్యాణదుర్గం నూట యాభై నాలుగు అసెంబ్లీ ఎన్నికల ఫలితాలు వెలువడ్డాయి. ఒకటవ రౌండ్లో టీడీపీకి ఏడు వేల యాభై మూడు ఓట్లు పోలయ్యాయి. వైసీపీ అభ్యర్థి తలారి రంగయ్యకు నాలుగు వేల ఇరవై మూడు ఓట్లు పోలయ్యాయి. టీడీపీ మెజారిటీ మూడు వేల ముప్పైగా ఒకటవ రౌండ్కు మెజారిటీ వచ్చింది. రెండవ రౌండ్కు ఐదు వేల ఓట్ల మెజారిటీతో అమిలినేని సురేంద్రబాబు ముందంజలో ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా కూడా టీడీపీ భారీగా మెజారిటీ దిశగా దూసుకెళ్తుంది. మూడవ రౌండ్ పూర్తయ్యేసరికి కళ్యాణదుర్గం ఎన్నికల ఫలితం అమిలినేని సురేంద్రబాబు ఏడు వేల డెబ్బై రెండు ఓట్ల మెజార్టీతో మూడవ రౌండ్లో ఆయన ముందంజలో ఉన్నారు.
ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల ఫలితాలు ఈరోజు ఉదయం ఎనిమిది గంటల నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫలితాలు వెలువడతాయి. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం అసెంబ్లీ నియోజకవర్గం నూట యాభై నాలుగుకు సంబంధించి ఈరోజు ఉదయం ఎనిమిది గంటలకు పోస్టల్ బ్యాలెట్తో ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభమవుతుంది. ఎనిమిది గంటల నుంచి కళ్యాణదుర్గం నియోజకవర్గ అసెంబ్లీ ఫలితాలు ఎప్పటికప్పుడు మీ మొబైల్లో రావడానికి మన Kalyandurg Samachar బుల్లెట్ న్యూస్ను యూట్యూబ్లో సబ్స్క్రైబ్ చేసుకోండి. కళ్యాణదుర్గం నియోజకవర్గ అసెంబ్లీ ఫలితాలు నేరుగా మీ మొబైల్లో దర్శనమిస్తాయి.